హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఏ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు, ఏమీ లేదంటే ఇది మాఘ శనివారం రోజు, అంటే బీష్మ ఏకాదశి రోజు వీడియో అన్నమాట. ఆ రోజు నైటే ఇలాగా స్టవ్ అది శుభ్రం చేసి ఉంచుకుని ఉదయాన్నే ఇలా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని, అదేలేండి ఉదయం పనులన్నీ అయినాయి. ఇప్పుడు పూజ చేసుకుంటాను కదా, పూజ కోసం అని చెప్పేసి దేవుడి దగ్గరికి పరమాన్నం అది రెడీ చేద్దామని చెప్పేసి ఇలా ముందు పసుపు బొట్లు పెట్టుకుంటున్నాను. ఇది వరకైతే రోళ్ళు, రుబ్బు రోళ్ళు, రాతి రోళ్ళు, సన్నికళ్ళు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు మిక్సీ గ్రైండర్లు వచ్చాక అవి పోయినాయి కదా, సరే కనీసం ఇదైనా ఉంది కదా అని చెప్పేసి పసుపు బొట్టు దీనికి కూడా పెట్టుకుంటున్నాను అనమాట. పసుపు బొట్టు పెట్టిన తర్వాత ఎంత ముద్దుగా ఉండిందో అండి ఇది, నాకైతే చాలా నచ్చింది. చెప్పాను కదండి, ఇది రెండవ శనివారం, మాఘమాసంలో రెండవ శనివారం. అది ఆ రోజు బీష్మ ఏకాదశి మహాపర్వదినం, ఆ రోజు వీడియో అన్నమాట ఇది. ఆ పనులు చేసుకుంటా అలా స్వామివారి పాట అయితే పాడుకుంటున్నాను. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చి మాఘ శనివారం కదండి. మాఘ శనివారం రెండో వారం అనమాట. అందులోనూ ఈరోజు ఏకాదశి మహాపర్వదినం. ఈరోజు శనివారం కదా అని చెప్పేసి ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఇదిగోండి స్నానం చేసి పూజ కోసం అదే పరమాన్నం చేద్దామనేసి అనుకుంటున్నాను. గిన్నెకైతే పసుపు బొట్లు పెట్టుకున్నాను. ప్లస్ పాలైతే తెచ్చేసారు బాబ్జీ గారు. ఇంకా పరమాన్నం రెడీ చేసుకోవడమే. 2 గ్లాసులు పాలు పోసుకున్నాను. అలాగే దీంట్లో ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటాను. అంతేనండి. కృష్ణ అంటే స్టవ్ మీద పాలు పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చి బెల్లం అన్నమాట, ఆర్గానిక్ బెల్లం. దీన్ని తురుముకుంటాను ఇప్పుడు పరమాన్నంలోకి. అలాగే ఈ గ్లాస్తో 3 గ్లాసులు అయినాయి కదా, 2 గ్లాసులు పాలు ఒక గ్లాసు నీళ్లు పోసాను కాబట్టి దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ రైస్ అయితే సరిపోద్దండి. ఒక వంతుకి 6 వంతులు వేసుకుంటేనే, ఒక వంతు రైస్కి 6 వంతులు వేసుకుంటేనే మనకి పరమాన్నం లూజ్గా వస్తుంది అనమాట. లేదంటే టైట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఒక హాఫ్ గ్లాస్ బియ్యం అయితే సరిపోతాయి. ఇప్పుడు ఆ బియ్యాన్ని కూడా నేను కడిగేసి పక్కన పెట్టుకుంటాను.
ఇదిగోండి హాఫ్ గ్లాస్ తీసుకున్నాను అనమాట బియ్యం. బియ్యాన్ని కడిగి పక్కన ఉంచుతాను. బెల్లాన్ని తురుముతున్నాను, మీకు కనిపించట్లేదు కదా. ఇదిగోండి బెల్లం, ఇది తురిమిన బెల్లం. కప్పు బెల్లం వేస్తున్నాను. రైస్ కూడా ఈ కప్పే ఉండి ఉంటాయిలేండి.
ఇదిగోండి కప్పు బెల్లం అయితే తురుముకుని పక్క పెట్టుకున్నాను. కొంచెం తక్కువ వేస్తానులేండి నేను, సరిపోతుంది. రైస్ కూడా ఇంచుమించు రైస్ అన్నీ ఉంటే అంతే. ఈలోపు బెల్లం తురుముకునే లోపు పాలైతే పొంగొచ్చేసినాయి, చూసారు కదా, కొన్ని పాలైతే బయటకు పొంగిపోయినాయి. మా పెద్దోడు అడుగుతున్నాడు అనమాట, ఏంటమ్మా అలా పొంగ పెట్టేసామని చెప్పేసి. ఈరోజు పూజ కదా నాన్న, అలా కొన్ని అగ్నిదేవుడికి కూడా ఇచ్చేయాలి, ఊదకూడదు అని చెప్పానన్నమాట. ఇదిగోండి ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే యాడ్ చేస్తున్నాను.
అగ్నిదేవుడికి, భూమాతకి కొన్ని ఇచ్చేయాలి.
ఈ బియ్యాన్ని మనం పాలల్లో యాడ్ చేసేసుకున్నామంటే తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా రైసు.
ఏం లేదు, ఈరోజు మాఘ శనివారం కదా,
ఈలోపు మనం పూజ గదిలో ఏమన్నా పని ఉంటే చక్కబెట్టేసుకోవచ్చు అనమాట. బియ్యాన్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి సిమ్లో పెట్టేసి నేను పూజ గదిలోకి వెళ్ళి వేరే పని ఉంటే చూసుకుందాం అనేసి అనమాట.
రైస్ని యాడ్ చేస్తాను. సరే, అలా కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేస్తే చక్కగా ఉడుకుతుంది. ఈలోపు మనం మన పనులు చూసుకోవచ్చు. పూజ గదిలో ఏమన్నా పని ఉంటే చూసుకోవచ్చు. ఇది లోపల ఇదిగోండి పాలన్నీ పొంగినాయి కదా, మళ్ళీ ఇది క్లీన్ చేసుకోవాలి.
పాలు పొంగినాయి కదా, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పూజ గదిలోకి వెళ్తాను. అయితే పూజ గదిలో మా వారు ఉన్నారులేండి, ఆయన అలంకరించేస్తున్నారు. లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అంటూను. ఆయన సర్దేస్తారులేండి పూజ గదిలోని. ఈ లోపు నేనైతే ఇది క్లీన్ చేసేసుకొని పరమాన్నం రెడీ చేసుకుని అప్పుడు పూజ చేసుకోవాలన్నమాట.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అలా గోవిందనామాలు పాడుకుంటూ పరమాన్నం చేస్తున్నాను అన్నమాట. చూసారు కదా, ఫాస్ట్ మోడ్లో పెట్టాను, ఏమనుకోకండి. అదిగోండి పరమాన్నం రైస్ అయితే ఉడకపట్టేసింది, ఉడికిపోయింది. పట్టుకుని చూసాను వేలుతోటి. కొంచెం పలుకుండగానే మనం ఇప్పుడు బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకుందాం. అదిగోండి కప్పు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. కప్పు రైస్కి కప్పు బెల్లం అన్నమాట. 6 కప్పుల నీళ్ళు కానీ పాలు కానీ. పాలు ఎక్కువ వేసుకుంటే జిగమానంగా ఉండి మంచిగా ఉంటుంది. చాలా బాగుందండి పరమాన్నం అయితే. ఎందుకంటే పాలు 2 గ్లాసులు వేసి 1 గ్లాసే కదా నేను వాటర్ యాడ్ చేశాను. అందుచేత ఏంటంటే చాలా జిగమానంగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. బెల్లం కూడా బాగా మెత్తగా తురిమేసుకున్నాను కదా, అందుకే పాకం పట్టి వేయలేదనమాట. చాలా బాగుండింది పరమాన్నం. అదిగోండి పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది చూస్తుండగానే. కాకపోతే ఇంట్లో జీడిపప్పు లేదు, నెయ్యి మాత్రం ఉండిందిలేండి. నెయ్యి ఎప్పుడూ ఉంటుంది ఇంట్లో, నేను తయారు చేసుకున్న నెయ్యి మంచిగా స్మెల్ వస్తూ మంచిగా ఉంటుంది. నెయ్యి పరమాన్నం అంటే మా వారికి చాలా ఇష్టం అనమాట. అయ్యో కాదు, ఇప్పుడు చేసేది స్వామివారికి. అదిగోండి బాదం పలుకులు ఉంటేనో అవి మాత్రం కట్ చేసి వేసాను అన్నమాట.
బాదం పలుకులు యాడ్
చూసేయండి ఎలా ఉందండి, నచ్చిందా? మీరు ఎలా చేస్తారు? ఇలాగే చేస్తారా? తప్పకుండా నాకు కామెంట్ అయితే చేయండి. అయితే బెల్లం వేస్తే విరిగిపోతుందని కొంతమందికి డౌట్ ఉంటుంది. అదిగోండి నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ బెల్లం అంటే మాకు ఇక్కడ మా ఊరు చుట్టుపక్కల ఊళ్ళల్లో అన్ని ఊళ్ళల్లో కూడా బెల్లం క్రషర్లు ఉంటాయన్నమాట అండి.
ఓకే, నెయ్యి కూడా.
చెరుకు నుంచి బెల్లాన్ని ఇక్కడే తయారు చేస్తారు. అందుచేత ఏంటంటే ఉదయం వండిన బెల్లం సాయంత్రం మాకు దొరికేస్తుంది ఫ్రెష్గా, వేడివేడిగా ఉన్నప్పుడే తెచ్చేసుకుంటాం మేము.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. అదిగోండి మా వారైతే దీపారాధన చేసేస్తున్నారు, చూసేయండి.
చెప్పాను కదండి, నేను నైవేద్యం రెడీ చేసేసరికి మా వారు పూజ గదులు అన్నీ సిద్ధం చేసేస్తున్నారని చెప్పేసి దీపారాధన కుందుల్లో తైలం వేసేసి ఒత్తులు వేసేసి అన్నీ రెడీగా పెట్టించారనమాట.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే.
ఆయనకి బయటకు వెళ్ళే పని ఉన్నదండి, అందుకని మెయిన్ వట్టి పరమాన్నమే చేయడానికి కారణం కూడా అదే.
ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
లేదంటే ఈ మాఘమాసంలో శనివారం రోజున గారెలు, పరమాన్నం, చిలకడ దుంపలు, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు ఇవన్నీ పెట్టి పూజ చేస్తారన్నమాట అండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, పురాణ పురుష పుండరీకాక్ష గోవింద గోవింద.
నేను వట్టి పరమాన్నం మాత్రమే చేశాను. అరటిపళ్ళు ఉన్నాయి ఇంట్లోనూ, అది కూడా మొన్న ఎవరో చిన్న అరటిగెల ఇచ్చారంటండి ఈయనకి. సరే మాఘమాసం కదా దేవుడి దగ్గరికి పనిచేస్తాయని తీసుకొచ్చారు. అవి పెట్టుకుని పూజ అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఈరోజు వచ్చి ఏకాదశి మాఘ శనివారం కదండి, రెండో మాఘమాసంలో వచ్చే రెండో శనివారం అనమాట. అందులో ఈరోజు ఏకాదశి తిథి కూడా కలిసి వచ్చింది. ఇది కూడా నేను కూడా దీపం పెట్టుకుంటున్నాను అనమాట. ఇద్దరం కలిసి ఈరోజు మాఘ శనివారం చేస్తున్నామండి. బేసిక్గా అయితే నేను శనివారం చేయను, శుక్రవారం సోమవారం చేస్తాను. అంటే రోజు నిత్య దీపారాధన చేసుకుంటాను అనుకోండి, కాకపోతే వారం అని చేసేది ఇది శనివారం ఇద్దరు కలిసి చేస్తున్నాం అనమాట.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
పెద్దోడు కూడా చేస్తే బాగుండు అనేసి అత్తయ్య గారు అన్నారు, కానీ పెద్దోడికి కొంచెం నలతగా ఉండింది, అందుకే వాడు చేయట్లేదు. మేమిద్దరం చేసాం, వాడి తరపున కూడా మేమే చేసేస్తాంలేండి అని చెప్పాను అత్తయ్య గారితో. పెద్దవాడు కదా, ఇది మాఘమాసం, మగపిల్లలు చేస్తే మంచిదనేసి ఆవిడ వంతుగా ఆవిడ చెప్పారనుకోండి, కానీ వాడికి కొంచెం
ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ.
నలతగా ఉండింది, అందుకే మేమిద్దరం చేస్తున్నాం. ఇకపోతే నైవేద్యం కూడా నేను జస్ట్ పరమాన్నం చేశానండి అంతే, గారెలు చేయలేదు. ఎందుకంటే ఈరోజు ఉదయాన్నే పొలానికి వెళ్ళాలి అని చెప్పారు ఈయన, మళ్ళీ కంగారు పెట్టేస్తారని చెప్పేసి గారెలు చేయలేదు. ఓన్లీ పరమాన్నం మాత్రం చేసి పూజ అయితే ముగించేసుకున్నాం. ఎందుకంటే హారతిని కూడా ఇచ్చేసాం. మాఘ శనివారం రోజు నా పూజ అనమాట ఇది. ఎలా ఉందనేసి తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఇంకేముందండి, పూజ అయితే అలా ముగిసింది. ఇకపోతే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఎలాగూ స్వామివారికి పరమాన్నం తయారు చేశాను కదా, దాన్నే తినేద్దామని అనుకుంటున్నాము. మా బాబ్జీ గారు ఏమన్నా టిఫిన్ కావాలి అంటే ఇడ్లీ చేస్తారనమాట. అదిగోండి దేవుడి దగ్గర పెట్టగా మిగతాది కప్పుల్లో వేస్తున్నాను. పెద్దోడికి ఒక కప్పు, ఆయనకు ఒక కప్పు అని చెప్పేసి. పరమాన్నం అంటే చాలా ఇష్టం అండి మా వారికి.
చాలా ఆయనకి తీపి అన్నీ ఇష్టమేనండి. పాపం షుగర్ వల్ల తినడానికి అవ్వదు కదా! ఇలా ఎప్పుడన్నా ఇంకా ఆయనకి ఇష్టమైంది కదా అని చెప్పేసి చేస్తానన్నమాట. ఎలాగో దేవుడి దగ్గరికైనా చేశాను కదా! ఆయనకు కూడా పెడుతున్నాను. ఎందుకంటే చెరో కప్పులో వేసానన్నమాట. నెయ్యి ఆల్రెడీ ముందే వేసేసాను కదా! ఇంక వేయట్లేదు. తినేసి పొలానికి వెళ్తాననేసి అన్నారన్నమాట. అందుకే పొద్దు పొద్దున్నే కొంచెం కంగారు కంగారుగా పూజ చేసుకున్నాం.
ఎలా ఉంది? కొంచెం తీపి తక్కువ రాలేదు, తక్కువే వేసానులే.
బావుందంటండి. <laughs> ఎప్పుడు ఏది పెట్టినా అంతేనండి. నేను అడగను. జస్ట్ అలా చూస్తాను. నేను వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పేసి ఆయన చెప్పేస్తారనమాట. బావుంది అని చెప్పేసి. నిజంగానే చాలా బావుందండి. అమృతంలా ఉంది. ఎందుకంటే అది వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం కదా! చాలా అమృతంలాగా బాగా కుదిరిందన్నమాట. తర్వాత మరి బ్రేక్‌ఫాస్ట్ ఏమన్నా తింటారా అంటే, తింటాను అన్నారు. ఎందుకంటే పొలానికెళ్తున్నారు కదా! మళ్ళీ ఏ టైంకొస్తారో. అందుకని గబగబా మళ్ళీ ఇడ్లీ చేశాననమాట. ఇడ్లీ చేసేసి వేడి వేడిగా ఇడ్లీ పెట్టేస్తే ఇంకా కాఫీ, టీ వద్దన్నారు. ఎందుకంటే తీపి తిన్నారు కదా పరమాన్నం, కాఫీ, టీ వద్దులే అని చెప్పేసి ఆ ఇడ్లీ తినేసి ఆయన పొలానికైతే వెళ్తానన్నారండి. అక్కడ ఆయన పరమాన్నం తినేలోపు నేను ఇక్కడ ఇడ్లీ రెడీ చేశాననమాట. సర్లే నాకు ఒక కప్పు అనేసి నా కప్పు <laughs> నేను తీసుకొని వెళ్తున్నాను.
అదిగోండి.
నా కప్పు పరమాన్నం నేను కూడా తినేస్తున్నాను. <laughs> బ్రేక్‌ఫాస్ట్ చేసేటప్పుడు అదే బయటకెళ్తున్నారు కదా! ఏంటి ఎక్కడికనేది కొంచెం మాట్లాడుకోవడం అలవాటు. సరే పెద్దోడు కూడా వాడి కప్పు వాడు తీసుకున్నాడండి. సరే ఈ పక్కకొచ్చి కూర్చొనైనా చైర్‌లో అంటే వీడియోలో ఎక్కడ కనిపించిపోతానా అని చెప్పేసి పక్కకు రాకుండా ఆ పక్కన కూర్చొని తింటున్నాడండి. వాడికే చేయి చూపిస్తున్నాను ఇప్పుడు ఈ చైర్‌లో కూర్చో అని చెప్పేసి. మొత్తానికైతే వాడు రాలేదు. ఆయన ఇడ్లీ తింటుంటే ఇదిగోండి నేనైతే పరమాన్నం తింటున్నాను అనమాట. తినేసిన తర్వాత ఈరోజు గుడికి వెళ్ళాలండి. గుడికి వెళ్ళే విశేషం ఉంది. అది రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోయింది. ఈరోజు లంచ్లోకి ఏం చేశాను, గుడికి వెళ్ళాము, ఏమిటి విశేషం, విశేషమే ఉందండి ఈరోజు. ఆ విశేషం మూలంగా మేము గుడికి వెళ్ళాలన్నమాట. మా తోటికోడళ్ళు, నేను, అత్తయ్య గారు, మా ఆడపడుచు అందరూ కలిసి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళాలి. అదైతే నేను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారా మా వారు ఎంత బుద్ధిమంతులు, ఆయన ప్లేట్ ఆయనే తీసేసుకుంటున్నారు. ఎందుకంటే నేను తింటున్నాను కదా అందుకని చెప్పేసి అనమాట. లేదులేండి మా పిల్లలు మా వారు కూడా తీసేసుకుంటారు ఎవరి ప్లేట్ వాళ్ళు, అలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు. <laughs> నేను ఇంక వెళ్తాను, కాఫీ టీ నాకు వద్దులే అని చెప్తున్నా. అదిగో కాఫీ వద్దా అని అడుగుతున్నాను, వద్దులే అని చెప్తున్నారండి. లేట్ అది చెప్పాను కదా లేట్ అవుతుంది లేట్ అవుతుంది అన్న తొందరలో ఉన్నారు ఆయన. ఇకపోతే కాఫీ వద్దని చెప్పేశారు కదా, అంటే వచ్చి కాఫీ పెడతానని చెప్తున్నాను నేను, వద్దులే అని చెప్పారు. ఇక ఆయన వెళ్తే మనం చెప్పాను కదండి గుడికి వెళ్ళాలి, అలాగే వచ్చి లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. అదంతా నేను రేపు అప్లోడ్ చేస్తాను మీకు, ఓకేనా?
నేను తింటున్నాను కదండీ! తింటున్నాననేసి కూర్చున్నారనమాట. తినేటప్పుడు వెళ్తే నేను అంటే బయటకు వెళ్ళి బాయ్ చెప్పడానికి అవ్వదు. కొంచెం ఫీల్ అవుతానమాట. నాకు ఏదోలా అనిపించిందండి. నాతో చెప్పకుండా వెళ్ళిపోయారంటాను. అందుకని చెప్పేసి స్థిమితంగా కూర్చొని చెప్పి వెళ్తున్నారనమాట. అదిగో మళ్ళీ గుమ్మం దగ్గరికెళ్ళారు, మళ్ళీ చెప్పారు.
చూసారు కదా, పూజ అయింది, బ్రేక్ఫాస్ట్ అయింది, ఇంకేముంది, ఒక గంట రెస్ట్ తీసుకుని మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట.
అందుకే నేను బాయ్ చెప్తున్నాను.
రొటీన్ అంతే. వర్కింగ్ వాళ్ళైతే పాపం వాళ్ళైతే పొద్దున్నే క్యారేజీలు కట్టుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలి, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి. ఇంట్లో ఉన్న వాళ్ళకి చేస్తే పదార్థమైన పని ఉంటుంది, చేయకపోతే ఏం లేదు. అదండి మా మాఘ శనివారం రొటీన్ అనమాట. సింపుల్గానే అయిపోయింది. గారెలు అవి చేస్తే ఇంకాస్త లేట్ అయ్యేది. లేట్ అవ్వడానికి ఏముంది, కొంచెం ఎర్లీ మార్నింగ్ లేస్తే అయిపోతాయి. కానీ ఎర్లీ మార్నింగ్ అలవాటు పోయింది. ఎందుకంటే నాకు పడదు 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 అని చెప్పేసి చిన్నప్పుడు గారాభం వల్ల బేగా లేచేదాన్ని కదా, ఇప్పుడేమో క్లైమేట్ పడక బేగా లేవట్లేదు అనమాట. సరే మరి, బాయ్.
సరే అండి, ఈరోజు వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. రేపటి నుంచి ఇదిగోండి ఈ వీడియో. ఈ ఏరు చూడండి, ఏట్లో నీరు ఎంత ఫుల్గా ఉండిందో నాకు చాలా నచ్చింది. గుడికి వెళ్ళాలని చెప్పాను కదా, గుడి దగ్గర వ్యూ అన్నమాట ఇది. ఇదంతా నేను రేపటి వీడియోలో మీకైతే అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. Bye bye.